Good afternoon friends, welcome to my channel. ఈ రోజు వచ్చేసి మనం రాష్ట్రపతి సైనిక అధికారాలు ఆర్ మిలిటరీ అధికారాలు అంటాం ఇంగ్లీష్లో. సో రాష్ట్రపతి యొక్క సైనిక అధికారాల గురించి చూద్దాము. విదేశాలతో యుద్ధాన్ని ప్రకటించే మరియు జరుగుతున్నటువంటి యుద్ధాన్ని రద్దు చేసే అధికారం ఎవరికి ఉంటుంది అంటే రాష్ట్రపతి అన్నమాట. అంటే మనకి విదేశాలతో ఏమైనా యుద్ధాలు చేయాలన్నా లేదంటే ఏదైనా యుద్ధం జరుగుతున్న దాన్ని ఆపాలన్నా ఆ అధికారం ఎవరికి ఉంటుంది అంటే మనకి రాష్ట్రపతికి మాత్రమే ఉంటుంది. అలాగే సంధులు, శాంతియుత ఒప్పందాలు విదేశాలతో చేసుకునే అధికారం కూడా మనకి రాష్ట్రపతికే ఉంటుందన్నమాట. అది రాష్ట్రపతి యొక్క సైనిక అధికారాలు. నెక్స్ట్ రాష్ట్రపతి యొక్క సలహా అధికారం గురించి చూస్తే ఆర్టికల్ వన్ ఫార్టీ త్రీ ప్రకారము రాజ్యాంగబద్ధ పరిస్థితులు తలెత్తినప్పుడు, అలాగే సాధారణ పరిస్థితుల సమస్యలు తలెత్తినప్పుడు సుప్రీంకోర్టుని సలహా అడిగే అధికారం రాష్ట్రపతికి వచ్చిందనమాట. అంటే రాజ్యాంగబద్ధమైనటువంటి పరిస్థితులు ఏమైనా తలెత్తినప్పుడు, ఏదైనా విషయంలో డెసిషన్ తీసుకోవాలి అని అనుకున్నప్పుడు, లేదు అంటే సాధారణ పరిస్థితులు, సాధారణ సమస్యలు ఏమైనా ఏర్పడినప్పుడు కూడా తనకు ఏం చేయాలో అని అర్థం కానప్పుడు అప్పుడు ఎవరైనా సలహా తీసుకునే అధికారం ఉంటుంది కదా. అయితే రాష్ట్రపతికి సుప్రీంకోర్టుని సలహా అడే అధికారం అనేది ఉందన్నమాట. ఏ ఆర్టికల్ ప్రకారం అంటే ఆర్టికల్ వన్ ఫార్టీ త్రీ ప్రకారము. So one forty three article ప్రకారము రాష్ట్రపతి సుప్రీంకోర్టుని సలహా అడిగినప్పుడు, మొదటిసారి అడిగినప్పుడు సుప్రీంకోర్టు స్పందించాల్సిన అవసరం లేదు. కానీ రెండవసారి అదే సమస్యను అడిగినప్పుడు సుప్రీంకోర్టు తప్పనిసరిగా స్పందించాలి. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. అంటే ఆర్టికల్ వన్ ఫార్టీ త్రీ ప్రకారం ఎప్పుడైతే రాష్ట్రపతి సుప్రీంకోర్టుని సలహా అడుగుతారో అప్పుడు ఫస్ట్ సారి అడిగినప్పుడు సుప్రీంకోర్టు స్పందించాల్సిన అవసరం అనేది లేదనమాట. కానీ రెండవసారి కూడా అదే సమస్య గురించి అడిగినప్పుడు తప్పనిసరిగా సుప్రీంకోర్టు స్పందించాలన్నమాట. మళ్ళీ అలాగే సుప్రీంకోర్టును ఇచ్చినటువంటి సలహాను రాష్ట్రపతి తప్పనిసరిగా పాటించాల్సిన అవసరం లేదు. అయితే రెండవసారి సమస్య అడిగినప్పుడు సుప్రీంకోర్టు స్పందిస్తుందన్నాం కదా, అప్పుడు సుప్రీంకోర్టు ఏదైనా సలహా ఇస్తే ఆ సలహాను సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి సలహాను రాష్ట్రపతి తప్పనిసరిగా పాటించాల్సిన అవసరం అనేది లేదనమాట. సో పాటించడం పాటించకపోవడం అనేది రాష్ట్రపతి యొక్క ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. అంటే ప్రైమ్ మినిస్టర్ పాటించడం అని చెప్తే పాటిస్తాడు, వద్దు అంటే వద్దు అంట. అంటే సుప్రీంకోర్టు ఏదైనా చెప్తే వినడం వినకపోవడం రాష్ట్రపతి యొక్క ఇష్టం మీద ఆధారపడుతుంది. కానీ ఒకవేళ ప్రైమ్ మినిస్టర్ ప్రధానమంత్రి ఏదైనా విషయం చెప్తే మాత్రం దాన్ని తప్పకుండా పాటిస్తాడు రాష్ట్రపతి అనమాట. ఓకేనా? అట్లాగే మనకి ఇంకా ఏంటి అంటే అటార్నీ జనరల్ ద్వారా సుప్రీంకోర్టుని సలహా అడుగుతారు. మరి ఏ విధంగా సుప్రీంకోర్టుని సలహా అడుగుతారు అంటే అటార్నీ జనరల్ ద్వారా సుప్రీంకోర్టుని సలహా అడుగుతాడు రాష్ట్రపతి. సో డైరెక్ట్గా రాష్ట్రపతి వెళ్ళి సుప్రీంకోర్టు యొక్క సలహాను అడగరు, మిడిల్లో అటార్నీ జనరల్ ద్వారా సలహాను అడుగుతారనమాట. అంటే అటార్నీ జనరల్ యొక్క మధ్యవర్తిత్వం ద్వారా సలహాని అడుగుతారు. అట్లాగే రాజ్యాంగబద్ధ సమస్యల కోసం సుప్రీంకోర్టు సలహా ఇచ్చేటప్పుడు ఐదుగురు న్యాయమూర్తుల బృందం సుప్రీంకోర్టు ధర్మాసనంలో వాళ్ళు ఇస్తారనమాట. అంటే రెండు రకాల సమస్యల గురించి అన్నాం కదా, రాజ్యాంగబద్ధ సమస్యల గురించి సలహా అడగవచ్చు, లేదంటే సాధారణ పరిపాలనా సమస్యలకు సంబంధించినటువంటి అంశాల విషయంలో కూడా సలహా అడగవచ్చు అనమాట. అయితే రాజ్యాంగబద్ధ సమస్యల కోసం సుప్రీంకోర్టు సలహా ఇచ్చేటప్పుడు ఐదుగురు న్యాయమూర్తుల యొక్క బృందము సుప్రీంకోర్టు ధర్మాసనంలో వాళ్ళు సలహా ఇస్తారంటే డైరెక్ట్ ఒక్కరు ఇవ్వకూడదు అనమాట. సో మినిమం ఐదుగురు న్యాయమూర్తుల బృందం అనేది డిస్కషన్ చేసుకొని అప్పుడు రాష్ట్రపతికి సలహా ఇవ్వాలన్నమాట. ఒకవేళ సాధారణ పరిపాలనా సమస్యలకు సంబంధించి సలహా ఇచ్చేటప్పుడు సుప్రీంకోర్టు ధర్మాసనం అనే న్యాయమూర్తుల సంఖ్య ముగ్గురు, అంటే కంపల్సరిగా ముగ్గురు న్యాయమూర్తుల బృందం అనేది డిస్కస్ చేసుకొని సలహాని రాష్ట్రపతికి ఇవ్వాలి. ఏ విషయంలో అంటే మనకి సాధారణ పరిపాలనా సమస్యలకు సంబంధించినటువంటి విషయంలో అనమాట. అట్లాగే అత్యధిక సార్లు సుప్రీంకోర్టు సలహా కోరినటువంటి రాష్ట్రపతి ఎవరు అంటే బాబు రాజేంద్ర ప్రసాద్ అనమాట. ఫస్ట్ అతనే కాబట్టి అతను పరిపాలనా విషయంలో అంశాల్లో కానీ లేదంటే ఏదైనా రాజ్యాంగబద్ధ విషయాల్లో కానీ డౌట్స్ వచ్చినప్పుడు సో ఎక్కువసార్లు బాబు రాజేంద్ర ప్రసాద్ సుప్రీంకోర్టు సలహా అనేది కోరారనమాట. ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి సుప్రీంకోర్టు తన సలహాలను బహిరంగ కోర్టుల ద్వారా మాత్రమే ఇవ్వాలి. మరి ఆ సలహాలను ఎలా ఇవ్వాలి అని అంటే సుప్రీంకోర్టు బహిరంగ కోర్టుల ద్వారా మాత్రమే సలహాలు ఇవ్వాలి. రాష్ట్రపతి సుప్రీంకోర్టును సుప్రీంకోర్టుని సలహా కోరే ఈ అంశానికి స్ఫూర్తినిచ్చిన దేశం కెనడా. అంటే రాష్ట్రపతి సుప్రీంకోర్టుని సలహా కోరాలి అని అన్నాం కదా, ఆ సలహా కోరేటువంటి విషయాన్ని ఎవరి నుంచి మనం స్ఫూర్తిగా తీసుకున్నామంటే కెనడా దేశం నుంచి స్ఫూర్తిగా తీసుకున్నాం అనమాట. ఓకేనా. సో నెక్స్ట్ క్షమాభిక్ష అధికారాల గురించి మనం నెక్స్ట్ క్లాస్లో చూద్దాము. ఇక్కడ వరకు క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్ కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా. Thank you very much.